Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
పితాశ్రీ, మాతాశ్రీ, మీరు ప్రసన్న చిత్తులైతే నేను మీ చరణాల వద్ద ఒక మనవిని నివేదించుకుంటాను.
ఓం.
పుత్రారామ, ఆ పరమేశ్వరుడు శివుని ఆరాధించేవారు ఎప్పుడూ అప్రసన్నులు కారు.
నిస్సంకోచంగా చెప్పు.
నాకు ఏకాంతంగా అడవిలో శివారాధన చేసుకోవాలని కోరికగా ఉంది. అనుమతిని ప్రసాదించండి.
రామా, శివారాధన నీవు ఇక్కడ ఉండి కూడా చేసుకోవచ్చును. నీ పితరుల ఈ ఆశ్రమం ఈ జగత్తులోనే తపస్సుకు ఎంతో శ్రేష్ఠస్థానం.
మాతాశ్రీ, పితాశ్రీ ఇంకా మీ చరణాలకు సమీపంగా ఉండి తపస్సు చేస్తే ఉత్సాహం, దాని ప్రతిఫలం ద్విగుణీకృతమవుతాయి. కానీ
కానీ ఏమిటి పుత్రా?
ఆ పరమేశ్వరుని సూచనతో నా మనస్సులో కఠోర తపస్సు చేయాలనే భావం జాగృతమైంది. మీ అందరి స్నేహఛాయలో బహుశా నేను పరమేశ్వరుని యొక్క ఇచ్ఛను పాటించలేనేమో. ఇదే కారణం వల్ల నేను అడవికి వెళ్లేందుకు అనుమతిని కోరుతున్నాను.
నీ యొక్క ప్రత్యేక కోరికను మన్నించడమే మాకు ధర్మం. దానివల్లనే మాకు ఇంకా జగత్తుకు శుభం కలుగుతుంది. ఏది ఉచితమనుకుంటే అదే చెయ్యి. మా ఇద్దరి ఆశీర్వాదాలు నీకు తోడుగా ఉంటాయి పుత్ర.
మా ఇద్దరి ఆశీర్వాదాలు నీకు తోడుగా ఉంటాయి పుత్రా.
ప్రణామం.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Narayana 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 Srimannarayana Narayana Narayana.
Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
ఒరి తపస్వి,
Om Namah Shivaya.
ఒరే తపస్వి, ఎందుకు శివారాధన చేస్తూ సమయాన్ని వృధా చేస్తున్నావు? వరం కావాలనే అభిలాష ఉంటే మావలనే భగవంతుడు దత్తాత్రేయునికై తపస్సు చేయి. మనోవాంఛిత వరాన్ని పొందగలవు నీవు.
Om Namah Shivaya. Om Namah Shivaya.
భూలోకంలోనే శక్తిశాలి అయిన కార్తవీర్యుని అవహేళన చేసి ఈ దుష్టుడు తన మృత్యువుని ఆహ్వానిస్తున్నాడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సైనికులారా, చూస్తారేమిటి? వీణ్ణి బంధించి కారాగృహంలో పడేయండి.
Om Namah Shivaya.
వెళ్ళండి.
Om Namah Shivaya.
పిరికి పందల వలె భయపడి పారిపోకండి. మహిష్మతిలోని వీర సైనికులారా, వీడెవడో మహామాంత్రికుడే అయి ఉంటాడు.
నమః శివాయ.
సరైన సమయం వచ్చినప్పుడు మేము ఇతనిని తప్పక దండిస్తాం.
ఓం నమః శివాయ.
పదండి.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya, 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 Om Namah Shivaya. Hara Hara Mahadeva, Hara Hara Mahadeva, Hara Hara Mahadeva.
జగత్తులో జరిగే సంఘటనలను చూసి ఒక భగవద్భక్తుడికి క్రోధం శోభించదు నారద.
మహేశ్వర, ఆ దుష్టుడు అహంకారి కార్తవీర్యుడు నా ఎదుటే శ్రీ మహావిష్ణువు అంశావతారుణ్ణి అవమానించే దుస్సాహసం చేశాడు. నేనంతలో అతనికి శాపం ఇవ్వాలన్నంత ఉద్రేకపడ్డాను పరమేశ. కానీ
కానీ ఏమిటి దేవర్షి?
జమదగ్నేయ రాముని ధైర్యం చూసి నేను శాంతించాను.
మాకు తెలుసును నారద, కార్తవీర్యుని దుష్కృత్యాలను చూసి నీ మనస్సులో రోషం, సందేహాలు ఉద్భవించాయని.
అన్యాయాన్ని ఇంకా అత్యాచారాలను శాంతంగా సహించడం అది ఉచితమా మహేశ్వర?
అనుచితమే నారద. కానీ జరిగిన విషయాల భవిష్యత్తు మనకు తెలిసి ఉన్నా వాటికై కోపం తెచ్చుకుని మన సాధనను భంగపరుచుకోవడం కూడా అనుచితమే.
అంటే
అంటే అన్యాయం చేసే దుష్టుడు తన అన్యాయానికి, దుష్టత్వానికి ఫలితం అనుభవించవలసినదే.
నారాయణ నారాయణ. బహుశః కార్తవీర్యుని పాపం పండాలనే మీ త్రిమూర్తులు ప్రతీక్షిస్తున్నట్లున్నారు పరమేశ. ఆ కారణం వల్లనే జమదగ్నేయ రాముడు అతన్ని దండించలేదు.
కార్తవీర్యుని అహంకారం శీఘ్రమే అతని పతనానికి కారణమవుతుంది.
నారాయణ నారాయణ. పరమేశ, పార్వతీమాత ఎక్కడా కనిపించడం లేదే?
శ్రీ గణేశుని కోరికపైన పార్వతీమాత పరమేశ్వరుని అనుమతితో గణేశలోకంలో నివసిస్తోంది దేవర్షి.
<laughs> నంది మహాశయ, దుఃఖమెందుకు దానికి? శ్రీ గణేశుడు పార్వతీమాతకు ప్రియపుత్రుడు. మరి శ్రీ గణేశునికి వారి భార్యలు బుద్ధిసిద్ధులకు పార్వతీమాతకు సేవ చేసే అధికారం మనందరికన్నా ఎక్కువగా ఉంది.
మీరు చెప్పేది సరి అయినది దేవర్షి.
కానీ దేవర్షి, పార్వతీమాతకు పరమేశ్వరులకు
<laughs> లేదు లేదు భృంగి, చింతించకండి శివగణాలరా, చింతించకండి. పరమేశ్వరుడు కైలాసాన్ని తన భక్తులను ఎక్కువ కాలం విడిచి ఉండలేరు.
ఎందువల్ల దేవర్షి?
నారాయణ నారాయణ. ఎందుకంటే పరమేశ్వరునికి భక్తులకు సమీపంగా ఉంటే సంతోషం లభిస్తుంది. ఆ కారణం వల్లనే ఆయనను భక్తవత్సలుడు అంటాం.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Hara Hara Mahadeva, Hara Hara Mahadeva, Hara Hara Mahadeva, Hara Hara Mahadeva.
Shri మహావిష్ణువు అవతారుడైన రాముడికి ఇంత కఠిన తపస్సు చేయాల్సిన అవసరం లేదు. నీవు కోరినంత మాత్రాన నీకు అన్నీ ప్రాప్తించగలవు.
భోలా శంకర, మీరు చెప్పినట్లుగా నన్ను నేను అవతారుడిగానే ఒప్పుకుంటాను. కానీ ఒక అవతార పురుషుడు తన తల్లిని వధించగలడా? నేను క్షమింపరాని అపరాధం చేశాను పరమేశ్వర.
ఆ కళంకం నుండి నీవు ముక్తుడివయ్యావు రామా.
మీ యొక్క కృపతో నేను ఆ కలంకం నుండి తప్పక ముక్తుడినయ్యాను. కానీ దుష్కృత్యం దుష్కృత్యమే అవుతుంది. భవిష్యత్తు నన్ను మాతృహంతకుడనడానికి సంకోచించదు.
ఎవరో మూర్ఖుడే నిన్ను మాతృహంతకుడని అనే దుస్సాహసం చేస్తాడు రామా. ఎందుకంటే మాతృహత్య వెనుక నీ యొక్క ఉద్దేశ్యం ఆవిడను దండించడం కాదు, పైగా ఆవిడకావిడ పాపాల నుండి ముక్తిని ప్రదానం చేయడమే.
భోలా శంకర,
అవును రామా, ఈ జగత్తులో జన్మించిన ఏ వ్యక్తి అయినా మాతృరుణం నుండి ముక్తుడు కాలేడు.
కానీ నీవే ప్రథముడివి, బహుశా అలాగే ఆఖరి వ్యక్తివి, మాతృరుణం నుండి ముక్తుడైన వాడివి. నేటి వరకు మాతయే పుత్రుడికి జీవన ప్రదానం చేస్తూ వచ్చింది. కానీ నీవు నీ మాతృదేవతకు నవజీవనం ప్రదానం చేశావు. అందుచేతనే నీ యొక్క దుఃఖానికి ఇంకా పశ్చాత్తాపానికి కారణం లేదు. ఈ కఠోర తపస్సుకి కూడా ఆవశ్యకత లేదు.
మీ యొక్క ఆజ్ఞ నాకు శిరోధార్యం బోళాశంకర. ఈ క్షణం నుండి జరిగినవన్నీ మర్చిపోతాను.
మేము నీ మాతృపితృ భక్తికి ఇంకా నిష్ఠాపూరిత ఆరాధనకి అత్యంత ప్రసన్నులమయ్యాము. నీకేం వరం కావాలో కోరుకో.
మీ చరణములపై భక్తి తప్ప వేరేది ఏదీ నాకు అక్కర్లేదు పరమేశ్వర. రాజపదవులొద్దు, భోగ విలాసాలు వద్దు. వాంఛారహితుణ్ణి వాంఛారహితుడిగానే ఉండాలనుంది.
కానీ మేము నీకు వరం ఇవ్వాలని నిశ్చయించుకునే ఇక్కడ ప్రత్యక్షమయ్యాము. నీవు ఏదైనా వరం కోరుకోవలసిందే. ఇది మా కోరిక.
ఏ విధంగా నేను యోగ్యుడినని అనుకుంటారో అటువంటి వరాన్నే అనుగ్రహించండి. తద్వారా నేను ధర్మరక్షణ ఇంకా మానవ సేవ చేసుకుంటాను.
ఓ రామా, తీసుకో పరశువు. ఈ పరశువుని ధారణ చేసిన వెంటనే నువ్వు రాముడి నుండి పరశురాముడి అవుతావు. జగత్తు నిన్ను పరశురామ నామంతోనే గుర్తించి ఆదరిస్తుంది. ఓం. పరశురామ, స్వయంగా మా ద్వారా నిర్మితమైన ఈ పినాక ధనువును నీ ఇచ్ఛానుసారం ప్రయోగించవచ్చు. నీకు శుభమగుగాక.
Hara Hara Mahadev, Hara Hara Mahadev.
లంకాధిపతి దశానన రావణుడికి జయము.
చెప్పండి మంత్రివర్య, ఏమిటి సమాచారం?
లంకాధిపతి, నేను తమ ఆదేశాన్ని అనుసరించి అంగద్వీపం, యవద్వీపం, మలయద్వీపం, శంఖద్వీపం, కుశద్వీపం దాకా ఉన్న రాజులందరికీ కూడా మన యొక్క దైత్య సంస్కృతిని స్వీకరించవలసిందిగా సందేశం పంపించాను మహారాజా.
ఆ సందేశాలకు ప్రత్యుత్తరంగా ఇంతవరకు ఎవరైనా సందేశం పంపారా?
ఇంతవరకు సందేశవాహకుడు తిరిగి రాలేదు మహారాజా.
క్షమించాలి లంకాధిపతి.
క్షమడగవలసిన ఆవశ్యకత లేదు మామా కంపన, సంకోచించక చెప్పండి.
నాకైతే విశ్వాసం కలగటం లేదు. ఒక్క సందేశాలతోనే ఈ రాజా మహారాజులు మన అధికారాన్ని ఇంకా దైత్య సంస్కృతిని స్వీకరిస్తారా అని.
ఈ పరిస్థితిలో మనం ఏం చేస్తే ఉచితం మామా కంపన?
దశానన, ఒకవేళ మనం వీరిలో ఎవరో ఒక శక్తిశాలుడైన రాజుని పరాజితుని చేస్తే అతడు మీకు దాసుడై మన దైత్య శక్తిని స్వీకరించేట్టు వివశుణ్ణి చేస్తే అన్యరాజ మహారాజులు భయభీతులై మన ముందు స్వయంగా లొంగిపోతారు.
నేను మీతో పూర్తిగా సమ్మతిస్తున్నాను మామా కంపన. ఇక రావణుడు తన విశ్వవిజయం కోసం ఎక్కువ కాలం నిరీక్షించలేడు.
లంకాధిపతి దశాననుడు రావణులకి జయము! దశాననుడు రావణులకి జయము! దైత్య సంస్కృతి అవతారుడు దశాననుడు రావణునికి జయము!
ఆపండి, ఆపండి వ్యర్థమైన జయ జయధ్వానాలు.
మాత, మీ యొక్క క్రోధానికి కారణం నాకు తెలియడం లేదు. నేడు బహుశా జీవితంలో మొదటిసారేమో మీరు పరంపరాగత దైత్యరీతిలో శిరస్సును మూర్కొని నన్ను ఆశీర్వదించకపోవడం.
నేనిక్కడకు నిన్ను ఆశీర్వదించేందుకు రాలేదు దశాననా, కానీ నిన్నిది అడగడానికి వచ్చాను. ఏం బాహుబలులకు ఏ వస్తువునైనా దానంగా గ్రహించడం యోగ్యమేనా? నీవు ఈ స్వర్ణ నగరి లంకను కుబేరు నుండి దానంగా గ్రహించావా? నీవు దైత్యుడివై ఉండి కూడా యుద్ధం అంటే భయపడిపోతున్నావా?
మాత,
అలాగే అయితే నీవు నీ విశ్వ విజయ మహత్వాకాంక్షను వదిలిపెట్టేయి. దైత్య సంస్కృతిని చాటింపు వేయడం కూడా మానేయి. ఇక మీ తండ్రి గారి ఆశ్రమానికి వెళ్ళి సన్యాసివిగా.
మాత, కుబేరుడే స్వయంగా లంక మీద తన అధికారాన్ని త్యజిస్తే నేను యుద్ధం ఎలా చెయ్యను?
వాడు త్యజించాడు, నువ్వు స్వీకరించావు.
వాహ్ రావణ వాహ్! నాకు నమ్మకం కలగడం లేదు నీ శరీరంలో నా రక్తం ప్రవహిస్తోందని.
మాత, ఏమిటి మీరంటున్నది?
అంతేకాదు, ఒకవేళ మీ తండ్రి గారిదైన బ్రాహ్మణపు సంస్కారం నిన్ను ఎదిరిస్తుందేమో.
కాదు మాత, కాదు. రావణుడు భీరువై మరణించడానికి జన్మించలేదు.
అయితే నీవు కుబేరు నుండి ఆ పుష్పక విమానం ఎందుకు లాక్కోలేదు? ఇలాంటి 5 స్వర్ణ లంకలు ఒక్క పుష్పక విమానపు మూల్యంతో సరితూగుతాయి. గుర్తుందా రావణ? ఆ పుష్పక విమానం మీద కూర్చుని ఆ అహంకారి కుబేరుడు నీ తండ్రి గారి వద్దకు తన గొప్పలు చెప్పుకోవడానికి వచ్చాడు.
ఇది సత్యం రావణ. ఏ వ్యక్తి మీద నువ్వు అధికారాన్ని సంపాదించావో వారి సంపదల్లో అతి అమూల్యమైంది పుష్పక విమానం.
దేని మీద లంకాధిపతులకు నైతిక అధికారం ఉందో ఆ పుష్పకం కుబేరుడిది కాదు, అది లంకలోని సంపత్తే.
నీవు నీ మాత ఆశీర్వాదం పొందాలని కోరుకున్నట్లయితే కుబేరు నుండి వాడి పుష్పక విమానం లాక్కో. అప్పుడే నా హృదయం శాంతిస్తుంది.
నిశ్చింతగా ఉండండి మాత. ఇక రావణుడు మీకు తన మొహాన్ని పుష్పకం మీద అధికారం చేపట్టాకే చూపిస్తాడు. పదండి.
లంకాధీశుడు దశాననుడు రావణుడికి జయము! లంకాధీశుడు దశాననుడు రావణుడికి జయము! లంకాధీశుడు దశాననుడు రావణుడికి జయము! లంకాధీశుడు దశాననుడు రావణునికి జయము! లంకాధీశుడు దశాననుడు రావణునికి జయము!
మహర్షి పరశురామ, మహర్షి పరశురామ!
అనాయాసంగానే మీ దర్శన సౌభాగ్యం ప్రాప్తించి నేను ధన్యుడనయ్యాను మహర్షి. ఇది వినాలనేగా కోరికగా ఉంది మీకు?
లేదు పరశురామ, నిజమేమిటంటే నేనే స్వయంగా మీ దర్శనం కోసం అవకాశం వెతుకుతున్నాను. నేడు దైవయోగంతో ఆ సందర్భం నాకు ప్రాప్తించింది. నా ఆరాధ్య దైవం శ్రీ విష్ణువు, ఇంకా భోలాశంకరుల పరమభక్తులు మీరు మహర్షి పరశురామ. నేడు మీ దర్శన భాగ్యం పొంది నారదుడు ధన్యుడయ్యాడు.
ఏం ఆదేశం వినిపించాలని వచ్చారు మీరు?
మీకు ఆదేశం వినిపించే సాహసం నేను చేయజాలను మహర్షి పరశురామ. ఒక నివేదనతో మీ దగ్గరకు వచ్చాను.
మీ నివేదనలు వినేంత తీరికలేదు దేవర్షి. ఏం చెప్పదలుచుకున్నా వెంటనే చెప్పండి.
ఈ వన్య ప్రదేశం జనక మహారాజు రాజ్యమైన మిథిలసీమలోని క్షేత్రం. ఇక్కడికి అతి దగ్గరలోనే జనక మహారాజు గౌరీమాతకు ఒక భవ్య మందిరం స్థాపిస్తున్నారు. మీరు భగవాన్ భోలాశంకరుల పరమభక్తులు. జనక మహారాజుకు ఆశీర్వాద ప్రదానం చేయరా స్వామి?
దేవర్షి, మిథిలానరేశుడిపై భోలాశంకరుడి ఇంకా పార్వతీమాతల కృప ఉంది. వాటి ముందు నా ఆశీర్వాదపు విలువెంత?
మీ ఆశీర్వాదపు విలువ ఆ ఆశీర్వాదాన్ని పొందిన వారే తెలుసుకోగలుగుతారు. నాకు బహుబాగా తెలుసును మీ ఆశీర్వాదం కూడా అమూల్యమైనదని. మీకు నేను విన్నవించేది ఏమిటంటే, మీరు జనక మహారాజుని ఆశీర్వదించి కృతార్థుణ్ణి చేయాలని.
అంటే మీ విన్నపాన్ని పాలించడం నా ముఖ్య కర్తవ్యం అన్నమాట. అంతేగా దేవర్షి? నేనక్కడికి తప్పక పెడతాను. అంతేకాదు, గౌరీమాత మందిర స్థాపనతో మిథిలా రాజ్యం ఒక తీర్థస్థానం అవుతుంది. అలాగే తీర్థయాత్ర చేయడంతో జీవితం సఫలమవుతుంది.
శ్రీ మహావిష్ణువు అవతారం మహర్షి పరశురాములకు జయము.
దశాననుడు లంకేశ్వరుడు రావణునికి దశాననుడు లంకేశ్వరుడు రావణునికి
జయము! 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 జయము!
దశాననుడు లంకేశ్వరుడు రావణునికి దశాననుడు లంకేశ్వరుడు రావణునికి.
జయము! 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 జయము!
అలకాపురిలోని ఈ నూతన క్షేత్రంలో మన ప్రథమ కర్తవ్యం ఏమిటంటే మన ప్రజలందరికీ అన్నానికి జలానికి ఏ విధమైన అసౌకర్యం కూడా లేకుండా చూడటం. లక్ష్మీమాత విశేష కృప కారణంగా ధనం గురించి ఏ విధమైన కొరత లేదు. మన ప్రజలు కూడా అన్ని సౌకర్యాల ప్రాప్తిని పొంది తీరాలి.
మహారాజా, ప్రజల సంతుష్టి గురించి వార్తలు మాకు ప్రతిదినం అందుతున్నాయి. రాజోద్యోగులు ప్రతి ప్రాంతానికి వెళ్ళి అక్కడ అసౌకర్యాలుంటే వాటిని సరిదిద్ది వస్తున్నారు.
లంకేశ్వరులు మహావీరులు మహారాజు రావణులకు జయము! లంకేశ్వరులు మహావీరులు మహారాజు రావణులకు జయము! లంకేశ్వరులు మహావీరులు మహారాజు రావణులకు
అలకాపురి అధిపతి మహారాజు ధనకుబేరులకు
జయము!
మహామంత్రి మణిభద్ర, ఈ జయ జయధ్వానాలు ఎక్కడి నుంచి?
మహారాజా, క్షమనర్థిస్తున్నాను. కానీ రావణునిపై మీరు చూపించినటువంటి ఉదారత కొత్త సమస్య రూపంలో మీద వచ్చి పడింది.
మీరనేది స్పష్టం చేయండి మణిభద్ర.
మహారాజా, దశాననుడు రావణుడు తన విశాల అసురసేనను వెంటబెట్టుకుని వచ్చి అలకాపురి మీద ఆక్రమణ చేస్తున్నాడు.
పరమపిత బ్రహ్మ నుండి ప్రాప్తించిన వరాల శక్తి రావణుణ్ణి ఉద్దందుణ్ణి చేసింది. అతడు మన కానుకలకి ఉపకారానికి అనుచితార్థాన్ని అన్వయించుకున్నాడు.
అవును మహారాజా, రావణుడికి అతని ఈ దుస్సాహసానికి ఉచిత దండన ఇచ్చి తీరాల్సిందే. ఇంకా రాజనీతి భాషలో చెప్పాలంటే రాజు ఉద్దండతతో విర్రవీగే ఎటువంటి వ్యక్తికైనా సరే ఉపకారం చేయటం ఉచితం కాదు.
మణిభద్ర, నాకు మీ నుండి రాజనీతి పాఠాలు నేర్చుకోవాల్సిన ఆవశ్యకత లేదు. ఎందుకంటే రాజనీతి కన్నా ఎక్కువగా భోలాశంకరుడు భక్తిని విశ్వసిస్తాను. ఇంకా భక్తుడి ప్రథమ కర్తవ్యం ఏమిటంటే అతడు ఎవరికీ బాధ కలిగించరాదు. సమాజ రక్షణ కోసం విలువైన వాటికన్నా విలువైన వస్తువుల్ని త్యజించాలి.
కానీ రావణుడి అసురతత్వం మీ త్యాగానికి అనుచిత అర్థం చెప్తోంది మహారాజా.